హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్. ఇక మినిమం పెన్షన్ అనేది 25,000కు పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఎట్టకేలకు కోటి మందికి పైగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు శుభవార్త వినిపించింది. 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకోవడం ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి ఉద్యోగులు అదేవిధంగా పెన్షనర్లు గడిచిన 10 నెలలుగా 8వ పే కమిషన్ ఏర్పాటు జరగకపోవడంతో తీవ్రంగా కలత చెందారని చెప్పవచ్చు. ఎందుకంటే 7వ పే కమిషన్ సిఫార్సులు డిసెంబర్ 31వ తేదీ 2025 నాటికి ముగిసిపోనున్నాయి. ఈ నేపథ్యంలో 8వ పే కమిషన్ ఏర్పాటు అనేది తప్పనిసరిగా మారింది అని చెప్పవచ్చు. అయితే నిజానికి 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని జనవరి నెలలో ప్రకటించినప్పటికీ అక్టోబర్ చివరి వారంలో కానీ సాధ్యం కాలేదు. ప్రస్తుతం 8వ పే కమిషన్ ఏర్పాటు చేయగా అందులో సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ చైర్మన్గా నియామకం జరిగింది. అలాగే ప్రొఫెసర్ పులక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారు. శ్రీ పంకజ్ జైన్ను మెంబర్ సెక్రటరీగా నియమించారు. వీటితో పాటు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ TOR సైతం నిర్ణయించారు. నిజానికి కేంద్ర ప్రభుత్వం 18 నెలల్లోగా సిఫార్సులు కేంద్ర ప్రభుత్వానికి అందాలని డెడ్లైన్ కూడా విధించారు. ఈ లెక్కన చూస్తే 2028 సంవత్సరం వరకు కానీ ఈ సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే 8వ పే కమిషన్ విషయంలో వేతనాలు పెరగాలంటే పే కమిషన్ సిఫార్సు చేసే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పైనే అంతా ఆధారపడి ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా గత పే కమిషన్ అనేది 2.52% ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సిఫార్సు అయితే చేసింది. కాగా ప్రస్తుతం పే కమిషన్ గతంలో కన్నా ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సిఫార్సు చేయాలని ఉద్యోగ సంఘాల నుండి డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఒకవేళ గతంలో కన్నా ఎక్కువ పే కమిషన్ సిఫార్సు కనుక చేసినట్లయితే 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ సిఫార్సు చేసే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. ఒకవేళ అదే కనుక సిఫార్సు చేసినట్లయితే కనీస వేతనం అనేది 18,000 నుండి 50,000 వరకు పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే 7వ పే కమిషన్ కనీస పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే 9,000 రూపాయలు గతంలో నిర్ణయించారు. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86% చేసినట్లయితే వారికి 25,000 వరకు పెన్షన్ అనేది పొందే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.